సుమతి బాధపడుతూ ఉంటుంది. సుమతి దగ్గరకు సీత వెళ్ళి, మీరు బాధపడకండి అత్తమ్మ, మీరు బాధపడితే నేను చూడలేవను. మహాలక్ష్మి అత్తయ్య అనుకున్నవేవి కూడా జరగవు. రేపు వ్రతంలో మావయ్య పక్కన మీరు కూర్చునేటట్టు చేస్తాను. ప్రీతి పెళ్లిలో మావయ్య పక్కన కూర్చొని మీరు కన్యాదానం చేశారు కదా, అలాగే రేపు వ్రతంలో మావయ్య పక్కన మీరు కూర్చొని వ్రతం చేసేలా చేస్తాను అని సీత సుమతికి మాటిస్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి అర్చన వింటూ ఉంటుంది. వెంటనే పరిగెత్తుకుంటూ మహాలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. వ్రతం పేరుతో వాళ్ళని దెబ్బ కొడుతున్నావు అనుకుని నువ్వు ఆనందపడుతున్నావు, కానీ రేపు ఆ వ్రతం జరిగేలా లేదు మహా అని అర్చన మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు అర్చన? అది నేను చేసే వ్రతం, వ్రతం ఆగే ప్రసక్తి లేదు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. వ్రతం జరుగుతుంది, కానీ నువ్వు అనుకున్నట్టు జరగదు. వ్రతంలో బావగారి పక్కన నువ్వు కూర్చోవు, సుమతక్క కూర్చుంటుంది. ఇప్పుడే సుమతక్కతో సీత చెప్తుంటే విని నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాను మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత ఏదో మైండ్ గేమ్ ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ మాట విని మహాలక్ష్మి కొంచెం కూడా టెన్షన్ పడకుండా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో మహాలక్ష్మి ఏం ప్లాన్ చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం.